ఒక్కోసారి పొలిటీషియన్స్ చేసేటటువంటి ట్రిక్స్ ఫెయిల్ అయ్యి బూమరాంగ్ అయ్యి తమ కొంపకే ఎసరు పెట్టేటటువంటి పరిస్థితి నెలకొంటుంది. అలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది రాజమండ్రి మార్గాని భరత్రామ్. ఏమైందంటే భరత్రామ్ ప్రచార వాహనానికి సంబంధించిన నిప్పు పెట్టిన కేసులో పోలీసులు కొన్ని కీలక విషయాలను వెల్లడించారు. అందులో నిందితుడిని అరెస్టు చేశారు. విఎల్ పురానికి చెందిన, రాజమండ్రి నగరంలోని విఎల్ పురానికి చెందిన దంగేటి శివాజీ ఈ పనికి పాల్పడినట్లుగా నిర్ధారించారు. కోర్టులో ఆయన్ని హాజరుపరిచారు. ఈ దంగేటి శివాజీ ఎవరా అని చూస్తే ఈ మాజీ ఎంపీ భరత్రామ్ ముఖ్య అనుచరుడే అంట. ఎన్నికల ప్రచారంలో కూడా చురుగ్గా పాల్గొన్నాడు. మరి ఎందుకు నిప్పు పెట్టారు అంటే ఓడిపోయారన్న సానుభూతి భరత్రామ్కు రావాలని చెప్పేసే ఉద్దేశంతో వాహనాన్ని తగులబెట్టారని పోలీసులకు ఆయన చెప్పాడంట. సీసీ ఫుటేజీ, ఇతర ఆధారాలతో సహా దంగేటి శివాజీని అరెస్టు చేయడంతో కేసు మిస్టరీ వీడింది. నిందితుడు యూట్యూబ్లో వీడియో చూసి ముందుగా పెట్రోల్ పోసి తర్వాత దోమల కాయిల్ని అంటించి వాహనం దగ్గర పెట్టి వెళ్ళాడు. వాహనం కాలిపోయిన తర్వాత శివాజీ ఎంపీ భరత్ తండ్రి నాగేశ్వరరావుకు ఫోన్ చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. దంగేటి శివాజీపై ఐపీసీ సెక్షన్ 435 కింద కేసు నమోదు చేసి పోలీసులు రిమాండ్కి తరలించారు. ఇక అటు ఈ దంగేటి శివాజీ వైసీపీ కార్యకర్త కాదు అంటూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు భరత్, మార్గాని భరత్. మాపై అభిమానం ఉంటే మా ఆస్తులను ఎందుకు ధ్వంసం చేస్తారనేది ఆయన ప్రశ్న. ఇక అంతేకాదు, ఆలయంలో ప్రమాణం చేయడానికి కూడా సవాల్ విసురుతున్నామని మార్గాని భరత్ చెప్పగా, చేసినటువంటి తప్పును సమర్థించుకోలేక ప్రమాణాల పేరుతో నాటకాలు ఆడుతున్నారని టీడీపీ నేతలు విమర్శిస్తూ ఉన్నారు.